పెడితే ఎస్ఐఆర్ అనేది అయితే జరుగుతుందో, ఈ స్పెషల్ రివిజన్ ఇవి చేస్తున్నారు కదా ఓట్లన్నింటినీ. ఇక్కడ ఒక ఓటు చోరీ అంటే ఏంటి? దొంగ ఓట్లు పడ్డాయని చెప్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ ద్వారా ఏం చేస్తుంది? దొంగ ఓట్లు తీసేస్తుంది. ఎస్ఐఆర్ చేయొద్దనేది రాహుల్ గాంధీనే, ఓటు చోరీ జరిగిందనేది రాహుల్ గాంధీనే. అంటే ఓటు చోరీ జరిగింది అన్నప్పుడు సరైన తలూపాలి. తలూపి ఎలక్షన్ కమిషన్ మరి ఎస్ఐఆర్ నిర్వహించి దొంగ ఓట్లు అన్ని తీసేస్తాము అంటే కాదు కాదు అవి ఉండాలంటాడు. నాకు పడే దొంగ ఓట్లు ఉండాలి, మీకు పడే దొంగ ఓట్లు పోవాలనేది రాహుల్ గాంధీ ఉద్దేశం. అసలు నిజానికి దొంగ ఓట్లు పడుతున్నాయా అంటే రాహుల్ గాంధీ ఇంతకు ముందు కూడా కర్ణాటకలో పోయి ప్రజెంటేషన్ ఇచ్చిండు. అట్లా రకరకాల ఊర్లూరు తిరుగుతూ ఇస్తున్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా ఎవరో విదేశీ మోడల్ వచ్చి మన దగ్గర ఓటేసింది 22 సార్లు అని కూడా చెప్తున్నారంట. ఈ విధంగా ఇవన్నీ చందమామ కథలు, ఇవన్నీ హైడ్రోజన్ బాంబులు, ఆ బాంబులు ఈ బాంబులు అన్నీ మనకు పైకి కామెడీకి కనిపిస్తున్నప్పటికీ కూడా దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎన్నికల టైంలో ఇటువంటివి చేయడం ద్వారా ప్రజల్లో ఒక రకమైన భ్రమ కలిగించి ఎలక్షన్ కమిషన్కు ఉన్న విశ్వసనీయతను దెబ్బకొట్టాలని చెప్పేసి.
ఖచ్చితంగా.